అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులనైతే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే తొలి విడత డబ్బులను తీసుకున్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం మరొక కీలక ప్రకటన చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత 7,000 రూపాయలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నటువంటి నేపథ్యంలో మరి రెండో విడత 7,000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ఈ నెల 30వ తారీఖు లోపు ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ఈ ఒక్క పని చేసుకుని ఈ ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు 7,000 రూపాయలను మరొకసారి అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. మరి దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మరొక అప్డేట్ తో ప్రభుత్వం ముందుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసానే కాకుండా మనకు ఇటీవల కురిసినటువంటి వర్షాలకు ఎవరైనా సరే రైతులు పంటలు నష్టపోయింటే ఆ పంట నష్టాన్ని కూడా నమోదు చేసుకోవాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ప్రతి సంవత్సరము కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ 20,000 రూపాయల హామీలో భాగంగా తొలి విడత 7,000 రూపాయలు ఆల్రెడీ విడుదలైపోయింది. మరి రెండో విడత 7,000 రూపాయలు విడుదలకు సిద్ధంగా ఉంది. మరి ఏం చేయాలి, ఏంటి, ఏ రైతులకు యొక్క డబ్బులు వస్తాయి, ఇప్పటికే విడుదలైనటువంటి తొలి విడత డబ్బులు ఎవరికైనా పడకుండా ఉంటే ఏం చేస్తే ఈ తొలి విడత డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఎక్కడికక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంది. ఎదురుగా ఈ యొక్క వీడియోను కనిపిస్తున్నటువంటి లైక్ గుర్తు పైన నొక్కి లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ యొక్క లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో దాదాపు 47 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత 7,000 రూపాయలను ఇచ్చింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలను ఇస్తే కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలను ఇచ్చింది. మొత్తం కలిపి 7,000 రూపాయలు ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి జమ అయిపోవడం జరిగింది. మరి తాజాగా మనకు రెండో విడతకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం ఫసల్ బీమా యోజన అనే పథకం ద్వారా పంట నష్టపరిహారాన్ని రైతులకు అందించడం జరిగింది. మరి పంట నష్టపరిహారం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా 7,000 రూపాయల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. మరి తాజాగా ఈ పంట నష్టపరిహారం అందుకున్నటువంటి ప్రతి రైతన్న కూడా మీరు ఖచ్చితంగా ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఇక్కడ మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ 3 విడతల డబ్బులు రావాలి అంటే కొన్ని పనులైతే మనం ఆల్రెడీ చేసుకుని ఉండాలి. మరి ఇప్పటికే చాలా మంది రైతులు ఇవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మరి తాజాగా ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ప్రకటన చేసిందో ఆ ప్రకటన ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మరొకసారి తెలియజేస్తూ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ముఖ్యంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే రైతులు కొన్ని పనులు చేసుకుని ఉండాలి. ఆల్రెడీ ఇవన్నీ కూడా రైతులు చేసుకున్నారు. మరి ఎవరైనా మిస్ అయిన వారు ఉంటే, ఇంకా చేసుకున్నటువంటి వారు ఉంటే తప్పకుండా చేసుకోండి. కానీ ఇప్పుడు చెప్పేటువంటిది అందరూ రైతులు కూడా చేసుకోవాలి. మరి ఎవరైతే రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ఏ పంట వేసినా కానీ ఈ క్రాప్ అనేది తప్పనిసరి. అంటే మీరు ఏ పంటన్నా వేయండి, వరి కానీ, పత్తి కానీ, మిరప కానీ, వంకాయ, ఏ పంట వేసినా కానీ, వేరుశనగ కానీ, మీరు ఎన్ని ఎకరాల్లో పంట వేశారు, ఎంత పంట వేశారనేది, ఏ పంట వేశారనేది ఈ క్రాప్లో నమోదు చేయించుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు యొక్క ఈ క్రాప్ అనేది చేయించుకోవాలి. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ క్రాప్ లో నమోదైనటువంటి డేటా ఆధారంగానే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని ఇస్తుంది. అలాగే ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల గనక రైతన్న పంట నష్టపోతే ఆ పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా ఈ క్రాప్ డేటానే ఆధారంగా తీసుకుంటుంది. కాబట్టి రైతన్నలకు ఈ క్రాప్ డేటా అనేది ఎంత విలువైందో గుర్తుపెట్టుకోండి. ప్రతి రైతన్న కూడా ఈ క్రాప్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ క్రాప్ అనేది కనుక చేసుకోకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. తప్పకుండా ఈ క్రాప్ అనేది చేసుకోండి. మరి 30 తారీఖు వరకు కూడా సమయం ఉంది. ఈ క్రాప్ ఖచ్చితంగా ప్రతి రైతన్న కూడా ఈ క్రాప్ చేసుకోవాలి. మరి ఈ క్రాప్ తో పాటుగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ పూర్తి చేయాలి. ఈకేవైసీ ఎలా చేయాలనేది చూస్తే ముఖ్యంగా ప్రతి రైతన్నకు కూడా ఇప్పుడు మొబైల్ ఫోన్ అందుబాటులో ఉంది. మరి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఇక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మనకి ఇక్కడ ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది అనమాట. మరి ఈకేవైసీ అనేది ఈ విధంగా మీరు కంప్లీట్ చేయాలి. మరి ఈకేవైసీ కంప్లీట్ చేసిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అంటే మీరు ఏదైతే బ్యాంకు ఖాతా కలిగి ఉన్నారో ఆ బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడం. మరి ఈ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేస్తేనే మీరు తప్పనిసరిగా ఈ పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ క్రాప్ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ మ్యాపింగ్ అయ్యిందా లేదా అనేది మీకున్నటువంటి బ్యాంక్ ఖాతా అకౌంట్ ఏదైతే ఉందో అక్కడికి బ్యాంకులోకి వెళ్ళి కనుక్కోండి. లేదు బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే ఖచ్చితంగా కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. మీకు ఏ బ్యాంక్ అనుకూలంగా ఉంటుందో లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనుకూలంగా ఉంటే కూడా ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కూడా ఓపెన్ చేయండి. ఇట్లా ఓపెన్ చేసి మీరు మరింత మేలు పొందండి. అంటే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులన్నీ కూడా బ్యాంకు అకౌంట్లోకే వస్తాయి కాబట్టి మనకు ఇది అవసరం బ్యాంక్ అకౌంట్ అనేది. మరి బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా మీరు చేసుకోవాలి. బ్యాంక్ అకౌంట్ లేకపోతే మీకు ఏ పథకాలు కూడా అందవు. నేను చెప్పినట్లుగా ఈ క్రాప్ అనేది ఈ నెల 30 లోపు చేసుకోండి. వచ్చే నెల మొదటి వారంలోనే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది, నవంబర్ అంటే అక్టోబర్ మొదటి వారంలో. కాబట్టి ప్రతి రైతన్న కూడా మనకు చెప్పినట్లు ఈ నెల 30 లోపు ఈ క్రాప్ అనేది పూర్తి చేయండి. అలాగే ఈకేవైసీ పూర్తి చేయండి, ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేయండి. మరి వీటితో పాటు అదనంగా ప్రతి రైతన్న కూడా మనకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే భూమి కలిగి మనకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదు అవ్వలేదో వారు మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదో ఒక సచివాలయ పరిధిలో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేయించుకోవాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక లేకపోతే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రాదు. ఆల్రెడీ విడుదల చేసినటువంటి తొలి విడత డబ్బులు కూడా ఇలాంటి కారణాల వల్ల మనకు విడుదల కాలేదు. కాబట్టి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ క్రాఫ్, అలాగే NPCI link, eKYC, house hold mapping వీటితో పాటుగా ఇప్పుడు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన, ఆల్రెడీ పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగి ఉన్నా కూడా ఆన్లైన్లో మీరు ఏం చేయాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క వెబ్ల్యాండ్లో మీ యొక్క ఆధార్ కార్డు లింక్ అయిందా లేదా, మీ యొక్క భూమి ఖాతా నెంబర్కి ఆధార్ లింక్ అయిందా లేదా, వెబ్ల్యాండ్లో మీ వివరాలు కనిపిస్తున్నాయా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఒకవేళ వెబ్ల్యాండ్లో కనుక మీ వివరాలు కనుక లేకపోతే మీరు మీ ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ వెబ్ల్యాండ్లో మీ యొక్క భూమి ఖాతా నెంబర్కు ఆధార్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడు మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇప్పటికే తొలి విడత పడనటువంటి వారికి ప్రభుత్వం ఆల్రెడీ పెండింగ్ డబ్బులు కూడా వేసింది. అయినా కూడా పడలేదు అంటే ఖచ్చితంగా రెండో విడతలో మీకు జమ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆలోపు ఏ రైతు కూడా ఇబ్బంది లేకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుంటే ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత కింద మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు.